పాస్ పుస్తకాలపై మాజీ సీఎం జగన్ ఫోటో చూస్తుంటే రాక్షసుడిని చూసినట్టు ఉందని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు నర్సీపట్నంలో జరిగిన పాస్ పుస్తకాల పంపిణీలో ఆయన మాట్లాడారు రైతుల పట్ట పాస్ పుస్తకాలపై నాయకుల ఫోటోలు ఎందుకని అయ్యన్న ప్రశ్నించారు పాస్ ఆ మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఎవరి ఇష్టం వాడిది వెళ్ళిపోయింది కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పించుకొని పాస్పోతులు ర్యాంక్ తీసుకున్నారు నా ఇంటికి మా రోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పించుకున్నాడు అండి పక్క భూమి కల్పిసుకున్నారండి అని అనేక కంప్లైంట్ అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగం చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమైలే చెప్తున్నాను నేను మీకు పాస్ పుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు లేదన్నాం ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు మేము కూర్చొని దీన్ని సర్వే చేసి చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాలను కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపేట నియోజకవర్గాలు కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు సర్వే ఆ గ్రామాలన్నింటికి కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఈవేళ స్టార్టింగ్ మాత్రమే మీరు రోజు నడిచిపట్ట రావలసలేదు లేదు అదే ఆర్జీ గారి కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలకు కూడా ఇవాళకి కార్యక్రమం పెట్టాం ఇది ఒక్కరోజే ఇక్కడ రేపటి నుంచి మీరు ఇక్కడ నడిచిపట్ట రావాల్సిన లేదు మీ మండలంలో మీ గ్రామం కూడా ఎంత లేదండి మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇదే మా కూడా వెళ్ళాల్సి ఉంది ఆఫీసులో మీ గ్రామం వస్తారు మీ సచివాలయం కూర్చుంటారు మిమ్మల్ని అందరినీ పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇవాళ ఒకరోజు వెళ్ళి ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీపాఠలో పెట్టడం జరిగింది రేపు నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీరు మీ మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండో ఏంటంటే ఎందుకు పాఠ పుస్తకాలు మార్చాం మరి గత ప్రభుత్వంలో పాసపుస్తకాలు ఇచ్చారు మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు ఇవి కూర నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ పాసపుస్తకం మా ఫోటో ఎందుకంటే నా భూమి అది మరి పతల ప్రభుత్వంలో వచ్చి ఫోటో ఈ మొఖం ఈ బొమ్మ నవ్వు చూడండి ఇది భూమి ఏదండి భూమి మీ భూమి మీ భూమి పాసపో మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నాకు నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవరే స్టోర్ చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం మీరు అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం ఇది వెనకాల పోమ్మ ఉదయం లేచి దేవుడి ఫోటో చూస్తాం దెయ్యం ఫోటో చూస్తాం మనం ఉదయం లేచిన మీరు అందరికీ దేవుడి ఫోటోకి అన్న పెట్టుకుంటాం వీడు రాక్షసులు పుస్తకం చూసినా నేను అంచేత మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో లేక ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మో అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా ఇవ్వద్దు ఇలా రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను నింకల్ అంటే నా నవ్వాలో ఏడవ పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి ఇంత కొత్త పుస్తకాలు తెలియజేస్తాం ఇవన్నీ కూడా వివరాలు అన్నీ కూడా దీన్ని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ఒక కురదు ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలామందికి మీ తాలూకు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి అవ్వదు సో ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంట కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో మీ ఫ ఉంటది మీ సెల్ ఫోన్ అందరికి సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి లేదు నీ పుస్తకం కోడికి వెళ్ళడానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఈ పాస్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడ్ మీద ఫోటో పెట్టి తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ సెల్ ఫోన్ వచ్చేస్తాయి